పండుగలో ఏం చేయాలండి? వెనక్కి తిరిగి చూడాలి, కారణాలు వెతకాలి, తర్వాత తరానికి అందించాలి, ధ్యానించాలి. పండుగలో ఏం చేయాలండి? ప్రస్తుతానికి అన్వయించుకోవాలి. ఏంటి అన్వయము? నేను పరిశుద్ధ సంఘముగా కూడాలి. ఇక్కడెక్కడా కూడా ఏంటి మీరు ఎలాగెలా చెయ్యాలి, కొత్త బట్టలు కట్టుకోవాలి, పప్పులు వండుకోవాలి, తినాలి, అది చెయ్యాలి, తర్వాత దెబ్బలాడుకోవాలి, ఏమీ రాయలేదు పండగలో. పండగలో ఏం చేయాలన్నారండి? పండగలో కోపగించుకుని కూర్చోండి, అది కొనలేదు ఇది కొనలేదు అని ఇవన్నీ చెప్పాడు దేవుడు? చెప్పలేదు. పండుగలో చేయాల్సి ఇవన్నీ మంచిదే అండి. పండగలో కోపగించుకోవడం, కోపగించుకోకపోతే కానీ కొనేవాళ్ళు కూడా ఉండరు ఇంట్లో కొన్నిసార్లు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కోపగించుకుని ఒక పూట తినడం మానేస్తే తప్ప కొత్త బట్టలు కొన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి వాళ్ళు కొనేరు, ఇంకేడుతున్నారు పిల్లలని కొనేవాళ్ళు కొంతమంది. ఇలాగ డిమాండ్ బట్టి పరిస్థితులు ఆధారపడి ఉంటాయి. సరే, ఏదేమైనా ఎన్ని మంచిదే ఏంటి ఆ సంతోషము, సమాధానం ఇవన్నీ. కానీ పండగలో మనం ప్రస్తుతం చేయాల్సిన ఒక ప్రాముఖ్యమైనది ఏంటంటే, ఏ పండగ అయినా మన సెలబ్రేషన్ అనేది సమాజముగా కూడాలి, సంఘముగా కూడాలి. పరిశుద్ధ సంఘపు దినం, అది విశ్రాంతి దినమైనా లేకపోతే మనము ఈ ఆదివారపు దినమైనా, ఏంటి సంఘముగా కూడపోతే ఆదివారానికి అది ఆదివారం కాదు, అది దానికి రీజనే లేదనమాట. ఎందుకు సెలవు ఇచ్చారంటే సెలవు ఇచ్చారు అంతే. ఎందుకు సెలవు ఇచ్చారు? ఆదివారము ఎందుకు సెలవు దినము? ఇంట్లో బొజ్జోడాక. ఇప్పుడు ఆదివారం ఎందుకు సెలవు ఇచ్చారో ఆ రీజన్ని ఫుల్ఫిల్ చేయనప్పుడు ఆదివారం సెలవు తీసుకోకూడదు. ఆదివారం సెలవు వచ్చేయాలి, చర్చి ఎగ్గొట్టేయాలి. ఎలా కుదురుతుంది అది? మళ్ళీ అయ్యో ఇన్ని పనులు ఉంటాయి అది ఇది కదా అని మనది చాలా షార్ట్ టైం. ఆ షార్ట్ టైంలో మళ్ళీ ఓ ముప్పావు గంట అయిపోద్ది, ఓ పావు గంట పోతే కనీసం దేవుని శేషంగా వచ్చారు, స్తోత్రం. కొన్నిసార్లు రానే రాము. మరి ఎందుకు ఆదివారం అంతా సెలవు దినం పెట్టడం?